ఈరోజు మన ఏరియాలో కొన్ని కూరగాయలు ఉన్నాయి. పొనగంటి కూర అయితే ఈసారి ఫస్ట్ నేను 10 రూపాయల మూడు కట్టలు తెచ్చి దాన్ని కట్ చేసి గ్లాసులో పెట్టి మీకు చూపించలే గ్లాసులో పెట్టింది. కానీ గ్లాసులో పెట్టి మొలక ఏరు రాగానే ఇంకో ఇండ్ల నాటి పెట్టిన. ఇదిగో ఇగో ఎంత మంచిగా వచ్చింది చూడు పొనగంటి కూర. ఇది పొనగంటి కూరకు, ఈ పొనగంటి కూర గిదెందుకు గిదేంది తినేదని కొంతమంది అనుకుంటారు. కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. ఇది కండ్లకైనా. నేను పొనగంటి కూర కట్ చేద్దాం రండి. ఇగో ఎంత మంచిగా వచ్చింది. అవి ఏరు లేకుండా మనం కూర వండుకుంటే తెచ్చేటి తెచ్చిన మండలు కట్టలు తెచ్చే నేను ఇవి చెట్లు చేసిన. నేను కూడా మీకు కూడా అవి కూడా ఒకసారి చూపిస్తా. ఎంత మంచిగా వచ్చింది, కంకెడంతా వెళ్తుంది. ఇది ఒక ఉల్లిగడ్డ, టమాటా పప్పులో కూడా వేసుకోవచ్చు పొనగంటి కూర. ఇంకో ఇదంతా పంగల్ పంగల్ ఉంది కాబట్టి తొందరగా వస్తలేదు చేతికి. ఇంకో కుల్ల కుల్లగా ఎట్టా ఉంది చూడు. ఇంకో గీ జబ్బలనే ఇంకో ఇంత వెళ్ళింది చూడు. పోయమ్మ, ఎంత ఇంత పురుగు లేకుండా. పొనగంటి కూర పురుగు తింటారా అనుకుంటారు, అది కూడా తింటుంది, పురుగు కూడా తింటుంది. తేటగా ఉంది. ఇగో ఇండ్లు వస్తాయి అనమాట. ఈ గనెలలో వస్తాయి. ఇగో ఈ గనె గనె గనెకి ఏర్లే వస్తాయి. తోటకూర చూపించాను. ఇంకో ఇక్కడ తోటకూర ఇంట్లోనేమో అది చిక్కుడు గింజలు పెట్టినా, ఇదంతా తీసేసుకుంటా. ఇప్పుడు ఇదంతా గోంగూర ఉంది, కొన్ని వంకాయలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. పాయల కూర మనకు పెంటలు వస్తాయి, పెంటలు అయితే ఎక్కువ వస్తాయి ఇవి. ఇంకో పాయల కూర ఇది ఎందుకు తినేది అనుకోకురి, ఏదైనా మన తోటలో వెళ్ళింది. తెల్ల గంజేరాలం, ఎర్ర గంజేరు కూర కూడా మేము ఈ ఇంట్లోనే ఈ పచ్చకూరలనే వేసుకుంటున్నాం. ఇండ్లంతా తోటకూరే ఉంది. కొన్ని గింజలు నేనే చల్లా. ఇది ఎంత మంచిగా వచ్చింది. ఆనకైతే ఎదురు చూస్తూ ఉంటే మేము కొంచెం నీళ్ళు పోస్తూనే ఉన్నాం, కానీ ఆనకైతే కొంచెం జర ఆనకొచ్చినట్టు ఉండదు. మరి ఎన్నడు పడతాడో ఆన దేవుడు. కానీ పత్తి మొలకలు బాగా ఊర్లల్లో రైతన్నలు అంతా బాధపడుతుండ్రి. మేము గింత అంత గీ చెట్లు పెట్టుకొని అమ్మ ఈ ఆనకాలం కూడా ఊరికే నీళ్ళు పోయవలసి వచ్చింది అనుకుంటున్నాం. ఆన పడితే మంచిగా చెట్లు తొందరగా పెద్ద అవుతాయి. ఎర్ర తోటకూర చెట్టు చూడు ఎంత బాగా అయింది. దీన్ని తీసేద్దాం. అబ్బా ఎంత మంచిగా ఉంది. అలా ఎర్ర తోటకూర చెట్టు పడ్డది. ఆడోటి ఆడోటి చెట్లలో ఉండనిస్తే ఇగో ఇంత పెద్దగా అవుతుంది. ఇంత పెద్దగా అయినాక ఇది తీసేసి తర్వాత మనం ఆ మొదలు తీసేసుకోవాలి.
ఇలా మనం పోషకాలు పోస్తే మస్తుగా అవుతున్నాయి. కూర ఇంకా వేరే డబ్బాలో కూడా ఉంది. ఇగో ఇప్పుడైతే ఈ పాలకూర తెంపుకుందాము. నాకు ఒక డబ్బా ఒకసారి తెంపుకుంటున్నాం, ఒక డబ్బా ఒకసారి తెంపుకుంటున్నాం. మక్కిన ఎరువు వేస్తున్నా. ఈ తోటకూరకి ఇంకా ఎరువు తప్ప ఏది వేయొద్దు. బియ్యంగా నీళ్ళు, అరటి జూన్స్ చేసినాయి, ఆ నీళ్ళు గిట్ట పోయొద్దు ఈ ఆకుకూరలకు. అవి వంకాయ చెట్లకు, బీర చెట్లకు, టమాటా చెట్లకు ఇట్లా పోసుకోవాలి. పెద్దగా మన బర్రె బచ్చలాకున్నట్టే ఉంది చూడు. ఇంకా మార్గాన్ని పండించుకున్న ఆకుకూరగాయలు మనం కొంచెం డబ్బాలలో పెట్టుకుంటే మనకి ఇంటి మందం వెళ్ళినా ఎంతో సంతోషం. పెద్ద ఏటికాల పూట ఇక్కడ హైదరాబాద్ నీళ్ళే ఆ ఏటి పూట పోతాయిగా, దాని కింద నాగోలు, బండ్లగూడెం అట్లా బట్టి ఇంకా మొత్తం ఈ ఏటి నీళ్ళకే పండిస్తారు. ఆ కూర రుచి ఉండదు, అంత సూదరు బీబురు పెరుగుతుంటాయి. ఇవి అయితే మనకు చాలా సేఫ్టీ. ఈ ఆకుకూరలు మనం ఆర్గానం పండించుకున్నాం. ఒక డబ్బాలేమో ఇంత వెళ్ళింది చూడు. ఇగో ఇది ముదురు చెట్టు, పచ్చిమిరపకాయల చెట్టు. ఇగో ఇన్ని కొన్ని ఉన్నాయి, తెంపుకుందాం ఇప్పుడు దీనికి. ఇగో అంతా పిందేను, ఇగో చూడు అంతా పిందె పూత, అవి అంతా కాత. ఇగో ఈడ పడ్డాయి చూడు, చెట్టు నిండా అవి. ఇప్పుడు మనం వంకాయలు తెంపుకుందాము. నాలుగైదు రకాల వంకాయలు ఉన్నాయి. మనకైతే తెంపినప్పుడల్లా అరకిలో, 3-5 కిలోలు మన ఇంటి మందం వెళ్తున్నాయి. ఇంత కష్టపడ్డందుకైనా మంచిగానే వెళ్తున్నాయి. మనం అవతల పోయి కూరగాయలు కొనుక్కొచ్చుకోకుండా లేని కూరగాయలు తీసుకుంటున్నా. ఆకుకూర అయితే అస్సలు ఎన్నడూ కొనుక్కొచ్చుకుంటలేను. ఆకుకూర నాకే సరిపోతుంది, మందికి ఇస్తున్నా. ఇంకా ఇక్కడ కూడా ఉంది. ఈ చెట్టుది అయితే ఫస్టే, ఇప్పుడే ఫస్ట్. ఇవి ఉన్నాయి అన్నీ. ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ చూడు ఎంత మంచిగా అయినాయి. ఎందుకంటే ఈ ముదురు చెట్లు బాగా లేవు, కానీ లేత చెట్లకు ఉన్నాయి. ఇంకా ఇవి మనకు 3-5 కిలో వంకాయలు వెళ్ళాయి. ఇప్పటికే ఇంత తేడాగా ఉన్నాయి. మనకి ఎంతో సంతోషం. ఇవైతే మనకి వెళ్ళాక కాడికి సంతోషపడాలి. మన ఇంటి పంట అంత ఎంతో బరకత ఉంటుంది. ఎవరైనా మనకు organic పండించుకున్న చేత చేసుకోండి. ఇప్పుడు గోంగూర తెంపుకుందాని. ఇంకో ఇంట్లో ఇగో ఇంత ఇంత పెద్ద చెట్లు తెంపుతా ఉంటే మంచిగా అవుతున్నాయి.
తెంపంగానే ఇంక నీళ్ళు పోయాలి, కొంచెం పెంట వేసుకోవాలి, ఎరువు వేసుకోవాలి. ఎరువు వేసుకుంటే ఇక మళ్ళీ ఇగురు వచ్చి మంచిగా ఫంగల్ గిట్ట వచ్చి మంచిగా ఇగురు వస్తుంది. ఎన్నో ఒకటి మిడత తింటుంది కానీ కూర అయితే బాగానే వెళ్తుంది గోంగూర. ఇంగో ఇవన్నీ చెట్లే అవుతాయి. ఇంగో ఈ మొలకలు అన్నీ పెద్ద కొమ్మలు అవుతాయి. ఇంగో నాలుగైదు ఇట్లలో ఉన్నాయి, తెంపుకుందాం ఇప్పుడు. కొంచెం తీస్తా. ఎర్ర గోంగూర ఎంత రుచి ఉంటుంది అనుకున్నావు? రెండు పచ్చికాయలు వెల్లిపాయలు వేసి వండాలి కానీ. లే. నేను ఇప్పుడు ఇంట్లో అల్లం పెట్టినా. ఇంగో అల్లం చూడు, ఇగో ఎట్లా ఇగురు పెట్టినాయి. ఇంగో ఇవి ఇంకా కూడా మొలకలు వెళ్తున్నాయి. ఇప్పుడు మనం ఇంట్లో తోటకూర పడ్డది ఉండని అని ఉంచిన. ఇప్పుడు ఇదంతా మనం తెంపేసుకుందాం. ఎంత మిగడ తోటకూర ఎంత బాగా వచ్చింది చూడు. ఇంకా ఈ ఎరువు పోసే వరకల్లా ఎంత పెద్దగా అయింది చూడు చెట్టు. బొంగులు ఉన్నట్టే బొంగులు బొంగులకే అయింది. దీని మొదలు తర్వాత వచ్చి తీసేస్తాను నేను ఇక, ఎందుకంటే మళ్ళీ అల్లం కావాలి, అల్లం పెద్ద కావాలి. ఈ చెట్లు ఉంచితే అల్లం పెద్ద కాదు. ఇంకో ఇది కూడా ఈ రెండు కూలర్ డబ్బాలల్లా, అగో అవతల డబ్బల, ఆ డబ్బల, ఈ మూడు డబ్బాలలో అల్లమే పెట్టినా నేను. నాకు ఇంట్లోకి సరిపోని అల్లం కావాలని పెట్టిన. ఓ కనకాంబరాల చెట్టు చూడు, ఎన్ని పువ్వులు పూసినాయి, ఎన్ని కొమ్మలు వచ్చినాయి, ఎన్ని పువ్వులు పూసినాయి, ఎంత బాగుంది. ఇంకో ఇక్కడ ఇప్పుడు అన్ని పొట్టలకు వచ్చినాయి. నేను ఒక 10-15 ఇత్తులు ఈ ఏంది నీళ్ళ టాంకీ, ఆ టాంకీలో పెట్టినా. ఇగో అన్నీ మొత్తం పూతకొచ్చింది. ఏమో పసుపు, అగో అది శామగడ్డ. ఒక ఆరు ముక్కలు పెట్టినా, మొలకలు వెళ్ళినాయి. గింత గింత మన ఇంచంత ఇంచంత ముక్కలు పెడితే ఎంత మంచిగా వస్తున్నాయి చూడు, బొత్తలు బొత్తలకే. ఇంగో ఇది పసుపు, ఇంగో ఈ మూడు ఇట్ల పసుపు. ఇంగో ఇది ఒక చిన్న పువ్వు, మెరూన్ కలర్ పువ్వు ఇది. ఇది ఏం చెట్టు అంటారు మాకే తెలియదు, మీరే మెసేజ్ పెట్టండి. ఇగో ఇది ఇంట్లో సుక్కకూరనే, ఇంట్లో సుక్కకూరనే. ఓ డబ్బా వాంగ ఓ డబ్బాలో తీసుకుంటూనే ఉంటున్నా నేను. నాకైతే రెండు డబ్బాలలో ఉంది. ఇక నిమ్మకాయలు కాయలా, మూడు వదిలిపెడితే ఒక్కటి కాలేదు. ఇంకో ఇవి అయినాయి, తెంపుకుందాను. ఇక ఎంత మంచిగా అయింది. ఇదేంది నా ఓయమ్మో పండుకొచ్చి ఊగనే తోడు కూసిపోతుంది. ఇది నారింజ పండు ఉన్నట్టే ఉంది. అయ్యో, ఇంకో తెంపే వరకు ఊగిన పొట్టే ఊసి వస్తుంది. ఎంత మంచిగా ఉన్నాయి నీళ్ళలు అయితే మంచిగా అయినాయి. రోజు మన వీడియోలో ఇంత తోటకూర, పాలకూర, పొనగంటి కూర, ఇది గంగవాయిలి, గంగవాయిలి చెట్టు పిచ్చి వన్ పీకేకురి. ఇగో ఇంత గోంగూర, రెండు నిమ్మకాయలు, ఫస్ట్ ఇయ్యాలనే బెండకాయలు రెండు, నాలుగు తీర వంకాయలు, 3 వాకిళ్ళు ఉన్నాయి. ఇవి ఈరోజు నాకు ఎన్ని రకాలంటే అవి నాలుగు, నాలుగు, ఎనిమిది రకాల వంకాయలు, నిమ్మకాయలు, బెండకాయలు కలిసి ఎనిమిది రకాల కూరగాయలు వెళ్ళినాయి ఈరోజు మన తోటలో.
మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి మర్చిపోకుండా. ఉంటా మరి, బాయ్.